హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఆయుర్వేదం టిప్ చెప్తానండి. చూడండి, నల్ల ద్రాక్ష అండి. ఈ నల్ల ద్రాక్షని 15 నుంచి 20 పండ్లు తీసుకోండి. ఒక గిన్నె తీసుకుని గిన్నెలో అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. వీటిపైన కొంచెం తెల్లగా ఉంటుంది కదండి, అదంతా పోతుంది నీట్గా. సాల్ట్ వేసి కడుక్కోవటం వల్ల ఒకసారి ఇవన్నీ ఇలా రుద్దుకుంటూ బాగా కడుక్కొని ఒక 10 నిమిషాలు వదిలేయండి ఉప్పు నీళ్ళల్లోనే. 10 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ ఇలాగా తీసుకొని వేరే గిన్నెలోకి వేసుకోండి. ఇలా గిన్నెలో వేసుకొని మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని నీట్గా కడుక్కోండి. ఇలా నీట్గా కడుక్కొని మరొక గిన్నెలోకి ఇవన్నీ వేసుకోండి. ఈ పని మీరు నైట్ పూట చేసుకోవాలండి, లేదంటే మార్నింగ్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసేసి పైన మూత పెట్టేసి ఒక నైట్ అంతా వదిలేయండి. లేదా మీరు ఉదయం చేసుకోవాలి అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా చేయి కడుక్కొని పండ్లన్నీ బాగా నలిపేసేయండి. చూడండి, ఇవన్నీ బాగా ఇలాగా జ్యూస్ వచ్చేసింది కదా, ద్రాక్ష జ్యూస్ వచ్చేసింది. విత్తనాలు, ఈ తొక్క ఇదంతా ఉంది కదా, ఇలా బాగా అన్నీ బాగా గట్టిగా బాగా మెత్తగా నలిపేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇలా ఫిల్టర్ పెట్టుకొని ఈ రసాన్ని అంతా ఇలాగా వడపోసుకోండి. ఇవన్నీ సరిగా జ్యూస్ తెక్కిపోతే ఇలా స్పూన్తో కలుపుకొని విత్తనాలు, తొక్క ఇంకేం పనికిరాదు, అంతా పడేసేయండి. ఈ జ్యూస్ తాగటం వల్ల పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అతి వేడి తగ్గిపోతుందండి. అలాగే మలబద్ధకంతో చాలామంది బాధపడుతుంటారు. పిల్లలైతే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఆ విధంగా పోతుంటారు. అలా కాకుండా ఇలా తాపించండి, పిల్లలకి బాగా మోషన్ అవ్వద్దండి. ఈ ద్రాక్ష జ్యూస్ తాగటం వల్ల రక్తాన్ని కానీ పట్టిస్తుందండి. రక్తం లేక సరిపడినంత మందులు వాడుతుంటాము, అలాగే డల్గా ఉంటాము, హెయిర్ ఊడిపోతా చాలా ఇబ్బంది పడుతుంటాము. ఈ జ్యూస్ చేసుకొని తాగండి, ఆ సమస్యలన్నీ తగ్గించుకోవచ్చండి మనం ప్రతిరోజు ఇది తాగటం వల్ల. అలాగే రక్తాన్ని కానీ శుద్ధి చేస్తుందండి, జీర్ణశక్తిని కానీ పెంచుతుంది. రక్తంలో ఏమైనా చెడు మలినాలు ఉంటాయి, అవన్నీ మనకి అవన్నీ మోషన్ ద్వారా బయటకు వెళ్ళే విధంగా చేస్తుందండి. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూడండి ఈ ద్రాక్ష జ్యూస్లో. మీరు కానీ ఇలా చేసుకొని తాగండి, ఎన్నో ప్రయోజనాలు పొందండి. మీరు ఉదయాన్నైనా తాగొచ్చు, లేదంటే సాయంత్రం అయినా తాగొచ్చండి. ఎప్పుడు వీలు పడితే అప్పుడు చేసుకొని తాగండి. మీకు ఈ స్వీట్ సరిపోలేదు అంటే చక్కెర కానీ బెల్లం కానీ కలుపుకొని తాగొచ్చండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.